నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ఇరవయో శ్లోకం ఇరవై ఒకటో శ్లోకం చదువుదాము. ముందుగా ఇరవయో శ్లోకం. ఈ శ్లోకం వల్ల మనకేమైనా జ్వరాలున్నా, ఒంట్లో బాగోకపోయినా మనం రెగ్యులర్గా ఈ శ్లోకం అనేది చదువుకుంటే వాటి ఫలితం మన మన ఒంటి మీద ప్రసరించి మన బాడీలో ఏమైనా అనారోగ్యాలు ఉన్నా కూడా తగ్గుతాయి అన్నమాట. ఎస్పెషలీ మరీ ముఖ్యంగా జ్వరం జ్వరంకి ఈ ఈ శ్లోకం అనేది బాగా పనిచేస్తుంది. ఇరవయో శ్లోకం చదువుతాను. కిరంతి మంగేభ్యః కిరణ నికురుంబామృతరసం హృది త్వామాదత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. రెండోసారి కూడా చదువుతాను. కిరంతి మంగేభ్యః కిరణ నికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. చివరగా మూడోసారి కూడా చదువుతాను. కిరంతి మంగేభ్యః కిరణ నికురుంబామృతరసం హృది త్వామాదత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా.
దీని తాత్పర్యం చూద్దాము. అమ్మా, నీ శరీరము నుండి వెదజల్లే చల్లని అమృతధారలు చంద్రకాంత మాణిక్యము నుండి వెదజల్లే చంద్రకిరణము వలె మిక్కిలి ప్రకాశిస్తున్నాయి. అటువంటి నీ మూర్తిని ధ్యానించిన వారు గరుత్మంతుని చూసిన సర్పాల వలె ఎటువంటి రోగాతురుల రోగాలనైనా తోలివేయగలరు. నీ సుధాధారలను తలచిన జ్వరాతురుల జ్వరం కూడా నశిస్తుంది. మనం ఇంకా ఈ శ్లోకం యొక్క అర్థం ఇంకా లోతుగా తీసుకుంటే ప్రయోజనాలు అన్ని విషాలు మరియు జ్వరాలను నయం చేస్తుంది. ఇంకా పూర్తిగా మనం అర్థం చూద్దాం. ఇంకా అర్థం, శ్రీదేవి అంటే అమ్మవారి పేరు. ఈ శ్లోకంలో అమ్మవారిని శ్రీదేవి రూపంలో ఆదిశంకరాచార్యులు వారు తలస్తున్నారనమాట. శ్రీదేవి, నీ అవయవాలు అమృతం యొక్క చల్లని కిరణాలను వెదజల్లుతున్నాయి. తన హృదయంలో నిన్ను ధ్యానించేవాడు చంద్రుని నుండి చెక్కబడిన విగ్రహం వలె చల్లని అమృతంతో నిన్ను కలిగి ఉన్నాడు. కాబట్టి అతని తన చూపుతో ఒక వ్యక్తి జ్వరాన్ని నయం చేస్తాడు. చల్లని మకరందంతో నిండిన నాడి గరుడు దివ్య సర్పాల అహంకారాన్ని చల్లార్చినట్టు. అంటే నిర్వచనం ప్రకారం దేవి అంటే ప్రకాశించేది. శ్రీదేవి యొక్క అన్ని అవయవాలు అమృతం యొక్క చల్లని కిరణాలతో ప్రకాశిస్తాయి. ఆమె శరీరం చల్లగా మరియు ఆహ్లాదకరంగా ఉండే చంద్రుని నుండి చెక్కబడిన విగ్రహంతో పోల్చబడిందనమాట. మన హృదయంలో అమ్మవారిని తలచుకుంటే ఆమె తన చల్లని మరియు ప్రకాశించే అమృతంతో మనలో నివసిస్తుంది. దీని కారణంగా మన చూపు కూడా చాలా చల్లగా మరియు ఆహ్లాదకరంగా మారుతుంది. కేవలం ఒక్క చూపు ద్వారా మన వ్యక్తి యొక్క జ్వరాన్ని నయం చేయవచ్చు. ఎలా ఎలా అంటే గరుడు దివ్య సర్పాల గర్వాన్ని చల్లార్చినట్టు. అది ఎలాగో చూద్దాం. గరుడదేవుడు డేగని పోలి ఉండే పక్షి. అతను విష్ణువు వాహనం. ప్రకారం గ్రంథాలు మరియు పురాణాలు గరుడ మరియు దైవ సర్పాలు బాగా కలిసి ఉండవు. సర్పాలతో పోల్చినప్పుడు గరుడు చాలా శక్తివంతమైన వాడు. అతని చూపులను చూసి సర్పాలు భయపడి తమ గర్వాన్ని వదులుకొని వెనక్కి తగ్గుతాయి.
నిజానికి ఏ వ్యాధినైనా అమృతంతో నయం చేయవచ్చు. జ్వరం ఒక వ్యాధికి ఒక ఉదాహరణ మాత్రమే. భక్తుని దర్శనం అమృతం నిండిన వాహినిలా ఉంటుందని పేర్కొన్నారు. నిజానికి కేవలం ఒక చూపుతో ఎలాంటి వ్యాధినైనా నయం చేసే శక్తి చల్లగా మరియు ప్రశాంతంగా ఉండే శ్రీదేవిని ప్రార్థించడం ద్వారా పొందవచ్చు. శ్రీదేవి తన భక్తునికి ఏ వ్యాధి వచ్చినా నయం చేస్తుందని ఈ శ్లోకం సూచిస్తుంది. ఆమె భక్తుడికి ఇతర వ్యక్తి యొక్క ఏదైనా వ్యాధిని నయం చేసే అద్భుతమైన మరియు ఆధ్యాత్మిక సామర్థ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. అందువలన ఆమె తన భక్తుల పట్ల చాలా ఉదారంగా మరియు దయతో ఉంటుంది. అమృతరసం అంటే అమృతం అనే పదంపై దృష్టి పెట్టండి. ఇది అమరత్వం యొక్క రసం అని కూడా అర్థం. శ్రీదేవి అమరత్వానికి మూలం మరియు శాశ్వతమైన నివాసం అని ఇది సూచిస్తుంది. ఇది శ్రీదేవి తన భక్తులకు తాత్కాలిక ప్రపంచం మరియు దుర్మార్గపు జనన మరణ చక్రం నుండి మోక్షం అంటే విముక్తి ప్రసాదించే శక్తిని సూచిస్తుంది. ఇది ముక్తి కార్యానికి అధ్యక్షత వహించే శ్రీదేవి యొక్క శ్రీ మహంకాళి అంశ. సాంప్రదాయిక యోగాల సమయంలో అనుభవించే ఆనందాన్ని కూడా సూచిస్తుంది. అంటే ఉదాహరణకి కుండలిని యోగా. హిమకర అంటే చంద్రుడు అనే పదాన్ని చూడండి. ఋగ్వేదం ఇలా చెబుతుంది: చంద్రం హిరణ్మయీ లక్ష్మీం, ఋగ్వేదం నుండి శ్రీ సూక్త. అర్థం అర్థమైందంటే ఓ జాతవేదులారా నన్ను తీసుకురండి అంటే బంగారు వర్ణం మరియు చంద్రుడు అయిన శ్రీలక్ష్మి ప్రసాదించే శ్రీదేవి యొక్క శ్రీలక్ష్మి కోణాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ హిమకర పదం శ్రీదేవి తన భక్తులకు భౌతిక శ్రేయస్సును ప్రసాదిస్తుందని సూచిస్తుంది. అందుకని మీ ఇంట్లో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా జ్వరానికి కానీ ఏదన్నా రో రోగ సంబంధమైన వ్యాధులకు ఏమన్నా బాధపడుతున్నా కూడా వారిని ఈ శ్లోకం క్రమం తప్పకుండా చదువుకోమనండి, మంచి ఉపశమనం కలుగుతుంది. నేను ఇప్పుడు ఇరవై ఒకటో శ్లోకం చదువుతాను.
తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషన్నాం షన్నామప్యు పరికమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహంతః పశ్యంతో దదతి పరమానందలహరీం. రెండోసారి కూడా చదువుతాను. తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషన్నాం షన్నామప్యు పరికమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహం తపస్యంతో దదతి పరమానందలహరీం. చివరిసారిగా మూడోసారి కూడా చదువుతాను. తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషన్నాం షన్నామప్యుప నిషన్నాం షన్నామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహంతః పశ్యంతో దదతి పరమానందలహరీం. అంటే ఇరవై ఒకటో శ్లోకం తాత్పర్యం చూద్దాము. హే భగవతి, సూర్యచంద్ర అగ్నిమయమైన షట్చక్రములు పైన సహస్రార పద్మ అగ్రభాగాన విద్యుల్లేఖ వలె ప్రకాశించే నీ తేజస్వరూపమును తమ మనసులో దర్శించిన మహాత్ములు పరమానంద ప్రవాహ నిమగ్నులవుతున్నారు తల్లి అని అర్థం. ఇంకా మనం ఇరవై ఒకటో శ్లోకం లోతుగా చూసుకుంటే ఫస్ట్ లైన్ చూడండి. తటిల్లేఖా తన్విం అంటే మెరుపు వంటి శరీరము కలవాడు. తపన శశి వైశ్వానరమయిం అంటే సూర్యుడు, చంద్రుడు మరియు అగ్ని రూపాన్ని కలిగి ఉంటుంది. తర్వాత నిశానాం అంటే కూర్చున్న, శనాం అపి ఉపరి కమలనం ఆరు కమలాల పైన, తవకలం మీ కళ, మహాపద్మ టవియంద అంటే మాయ యొక్క మలినాలు లేని, మనస మనసుతో, పశ్యంతో అంటే చూడడం, దదాతి అనుభవించే, పరమ ఆహ్లాద లహరీం అంటే పరమానందం యొక్క అత్యున్నత స్థాయి. అంటే ఇప్పుడు వివరంగా చెప్పుకుంటే, మహాయోగులు మాయ యొక్క మాలిన్యాలు లేని వారి మనస్సులతో సహస్రారం వద్ద ఆరు చక్రాలపైన కనిపించే మెరుపు, సూర్యుడు, చంద్రుడు మరియు అగ్ని యొక్క చారల రూపంలో మీ దృష్టిని కలిగి ఉండడం ద్వారా శక్తివంతమైన ఆనందాన్ని అనుభవిస్తారు. పద్యం ఆరు చక్రాల గురించి మాట్లాడినప్పుడు ఇది మూడు గ్రంథులను ఆపి ఉపరి అంటే బ్రహ్మ, విష్ణు మరియు రుద్ర గ్రంథులు అని పిలుస్తారు. ఈ పదాల ద్వారా సూక్ష్మంగా తెలియజేస్తుంది. ఈ చక్రాలు మరియు గ్రంథులు కుండలి కుండలిని ధ్యానాన్ని సూచిస్తాయి. ఈ పద్యం మొత్తం కుండలిని శక్తి గురించి చెప్పబడింది మనకి. వెన్నెముకలోని ఒక చిన్న నరము ద్వారా శక్తి పైకి ఎక్కినప్పుడు కుండలిని రూపంలో తన భార్య అయిన శివుని సమ్మేళనం చేయడానికి సహస్రారం వద్ద వారి కలయిక సమయంలో నుదుటి భాగంలో లైట్ల మెరుపులు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ కాంతి ఆజ్ఞాచక్రం వద్ద కనిపించే విధంగా స్థిరమైన కాంతి కాదు. ఆమె శివునితో కలిసినప్పుడు అది రెండు దివ్యకాంతుల కలయిక వంటిది. అయితే శక్తి తనంతట తానుగా ప్రకాశించేది కాదు. ఆమె శివునితో ఉన్నంత వరకు ఆమె ప్రకాశవంతంగా ఉంటుంది మరియు ఆమె ఎల్లప్పుడూ శివుని శివునితో ఉంటుంది మరియు మిల్లీ సెకండ్లు కూడా అతనిని విడిచిపెట్టదు. ఆమె అలా చేస్తే అది వినాశనం. వినాశన సమయంలో శివుడు మాత్రమే మిగిలి ఉంటాడు మరియు శివుడు ప్రారంభించిన వినాశన వినాశన ప్రక్రియకు ఆమె సాక్షిగా మాత్రమే పనిచేస్తుంది. లలితా సహస్రనామం రెండు వందల ముప్పై రెండు మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మరియు ఐదు వందల డెబ్బై ఒకటి మహాప్రళయ సాక్షిని అనే రెండు నామాల ద్వారా దీన్ని గుర్తించి ప్రస్తావించబడింది. నిజమైన ఆధ్యాత్మిక మార్గాన్ని వెంబడించాలనుకునే వ్యక్తి మాయను వదిలించుకోవాలి మొట్టమొదట. ఇది అన్ని ద్వంద్వ ద్వంద్వత్వాలకు మూల కారణం. ఇది కోరిక ఇది కోరిక, అహం, అనుబంధం, భావోద్వేగాలు మొదలైన అన్ని మలినాలను మనస్సులో కలిగిస్తుంది. ద్వంద్వ ద్వంద్వాలను కలిగి కరిగించకుండా సాక్షాత్కారం ఎప్పటికీ పూర్తి కాదు. ద్వంద్వాలను కరిగించడంలో సహాయపడే కారకులు కరుణ మరియు ప్రేమ. కోరికలు లేనివిగా మారడం అంటే వివస్ప వివస్ వివాదాస్పద జీవితాన్ని గడపడం.
కర్మముద్రలపై అచంచలమైన విశ్వాసం మరియు అన్నిటికంటే ఎక్కువ మానసికంగా సర్వవ్యాపి అయిన ఆమెకు లొంగిపోవడం. చాలామంది భక్తులు ఆమెని లోపల శోధించలేకపోవడం వల్ల ఆశావహులుగా మారడంలో విఫలమవుతారు. ఏ పవిత్ర జలాలు, ఏ ప్రార్థనా స్థలాలు అతని లేదా ఆమె కర్మ ఖాతా నుండి విముక్తి పొందలేవు. ఆమెకు మానసికంగా లొంగిపోయినట్లయితే కర్మ ఖాతా యొక్క మరింత చేరడం మాత్రమే నిలిపివేయబడుతుంది. కర్మను వెంటనే తొలగించలేము మరియు దానిని అనుభవించడం ద్వారా మాత్రమే ఖర్చు చేయాలి. అంటే మానసికంగా అమ్మవారికి లొంగిపోవడం అంత తేలికైన పని కాదు, లేదా కష్టమైన పని కాదు. ఈ లొంగుబాటు రాత్రికి రాత్రే జరగదు. అమ్మవారి లోపల ఉన్నట్లు మనసుకు కని అనిపించేలా పదే పదే ధృవీకరణలు అవసరం. ధృవీకరణ తగినంత బలంగా ఉన్నప్పుడే ఇతరుల పట్ల ప్రేమ మరియు కరుణ యొక్క ఉదయాన్ని గ్రహించవచ్చు. ఆధ్యాత్మిక మార్గంలో ఇది ప్రాథమిక దశ. నిరంతర అభ్యాసం ద్వారా మాత్రమే ఆశావహుడు యోగిగా మారగలడు. సాధన మార్గం భిన్నంగా ఉండవచ్చు, కానీ ఆధ్యా ఆధ్యాత్మికతకు పునాది మానసిక ధృవీకరణ మాత్రమే. సరికాని ఆధ్యాత్మిక పునాది అసంఖ్యాకమైన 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 గురువులను సృష్టిస్తుంది. శ్రీచక్రం యొక్క కేంద్ర బిందువును బిందు అంటారు. ఇది చాలా లోపలి భాగం, త్రిభుజం మధ్యలో ఉంచబడింది. ఈ బిందువుని సర్వానందమయ చక్రం అంటారు. దీనిని బైందవ స్థానం అని కూడా అంటారు. ఈ తొమ్మిదవ ఆవరణం లేదా కవరింగ్ యొక్క ప్రధాన దేవత శ్రీ మహాత్రిపుర సుందరి. ఆమెను యోని ముద్రతో ఇక్కడ పూజిస్తారు. షోడశి దీక్ష పొందినవారు ఇక్కడ త్రికండ ముద్రతో ఆమెను పూజించాలి. లలితాంబిక ఇక్కడ అత్యున్నత రూపంలో పూజించబడుతుంది. ఆమె వరభటారిక అంటే భట్టార అంటే అత్యంత శ్రేష్టమైనది, పూజకు అర్హమైనది అని అర్థం. మరియు మహాకామేశ్వరిగా కూడా పూజించబడింది. కామకాలలో మూడు బిందువులు ఉన్నాయి. అవి తెలుపు, ఎరుపు మరియు బహుళ వర్ణాలు. తెల్ల బిందువు శివుని సూచిస్తుంది మరియు ఎరుపు బిందువు శక్తిని సూచిస్తుంది అని ఇవి విస్తరిస్తాయి మరియు సంకోచించటం ద్వారా విశ్వం యొక్క సృష్టికి కారణమవుతాయి. రంగురంగుల బిందువులు సూర్యుడిని సూచిస్తుంది, కామ సూర్యుడిని సూచిస్తుంది మరియు కాల ఎరుపు మరియు తెలుపు బిందువులు సూచిస్తుంది. మూడింటిని కలిపి కామకళ అంటారు.
సౌందర్యలహరి యొక్క ఈ శ్లోకం కుండలి ధ్యానం కుండలిని ధ్యానం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. నేను చెప్పే ఈ సౌందర్యలహరి వాటి అర్థాలు గనక మీకు నచ్చినట్లయితే, మీకు అర్థమవుతుంది అనుకున్నట్లయితే కంపల్సరీ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులకందరికీ ఈ వీడియోని వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళని కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి చెప్పండి. నమస్తే.